మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఉచిత బస్సు వెంటనే, బిల్లులను, కరెంటు బిల్లులను తల్లికి చేయాలి, తల్లికి వందనం పథకాన్ని, పథకాన్ని. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. సూపర్-6 పథకాల పేరుతోటి ఎన్నికల్లో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు బడ్జెట్లో మాత్రం ఎలాంటి కేటాయింపులు పథకాలకి సక్రమంగా కేటాయించలేదు. కూడు వండకుండానే ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు ప్రభుత్వం పాలన ఉంది. ఈరోజు నిరుద్యోగ భృతి 3000 అన్నారు, ఇప్పటికి ఎవరికి ఇవ్వలేదు. ఉచిత బస్సు పథకం అన్నాడు మహిళలకి, అసలు అమలే కాలేదు. అలాగే అన్నదాత సుఖీభవ అన్నాడు, 20,000 రూపాయలు లెక్కన అది ఎవరికి పడలేదు. అలాగే తల్లికి వందనం అనేది ఈ విద్యా సంవత్సరానికి పూర్తిగా ఎగ్గొట్టాడు. కరెంటు బిల్లులు తగ్గిస్తాను జగన్ ప్రభుత్వం బాదుడే బాదుడు అన్నాడు. కానీ చంద్రబాబు ఈ 11 నెలలు రకరకాల పేరుతో కరెంటు బిల్లుల్ని బాదుతూనే ఉన్నాడు. అటు మోడీ ప్రభుత్వం గ్యాస్ బండ్ల ధరలు కూడా పెంచేసింది. మొత్తంగా చూసినప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీలు ఏవైతే ఇచ్చిందో అవన్నీ కూడా ఎగనాం పెట్టి ప్రజలకి చుక్కలు చూపిస్తూ ఉంది. ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది. కానీ డిఎస్సి తప్ప ఇంత మటుకు ప్రభుత్వ ఖాళీలు ఏవి కూడా భర్తీకి నోటిఫికేషన్ జారీ లేదు. సూపర్-6 పథకాలను వెంటనే అమలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, చంద్రబాబు ప్రభుత్వం అసలు బడ్జెట్లో నిధులు కేటాయించకుండానే ఈ పథకాలు అమలు చేస్తున్నట్టు కూడా దుష్ప్రచారం చేసుకుంటున్నాడు. ఎప్పటికైనా కానీ బడ్జెట్ని రివైజ్ చేసి సూపర్-6 పథకాలకి అవసరమైనటువంటి కోట్ల రూపాయల నిధిని కేటాయించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో అన్ని కలెక్టర్ ఆఫీసులో ధర్నా నిర్వహిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్ని హామీలు తూట్లో పొడుస్తూ ఉన్నాడు. అదేమంటే రాజధానికి ఇంకో 40,000 ఎకరాలు కావాలని చెప్పి చెప్తున్నారు తప్ప ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యలు తీర్చేదానికి కూడా ఏమీ వెనకాడడం లేని పరిస్థితి ఉంది. అందుకోసమే ఈరోజు యువగళం పేరుతో లోకేష్ గారు పాదయాత్రలో నేను అధికారంలోకి వస్తానే నిరుద్యోగ సమస్య తీరుస్తాను, ఈ రాష్ట్రంలో సమస్యలు తీరుస్తాను, ఈ రాష్ట్రాన్ని పట్టిన జగన్ అని చెప్పి చెప్పినట్టే లోకేష్ బాబు ఈరోజు ఇండస్ట్రీల పేరుతో మొత్తం కంపెనీలు తీసుకొస్తారు తప్ప ఈరోజు ఏం లేదు. ఈరోజు విద్యా దీవెన, తల్లికి దీవెన, వద్దిన దీవెన మొత్తం కూడా ఈరోజు విద్యార్థులు స్కాలర్షిప్ లేకుండా, రీయింబర్స్మెంట్ లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించి నేను ప్రశ్నించే తత్వాన్ని నేను ప్రజల కోసం వస్తానని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ హామీ కూడా ఎట్టమీద మనకు అర్థం కావడం. ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో మరింత ఉద్యమాలు ఎదుర్కొందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.